Hi friends, welcome to Ismart Aruna vlogs. Hyderabad trip వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఏఎంబి మాల్ అంతా చూసిన తర్వాత ఏఎంబి మాల్లో 5th ఫ్లోర్లో మనకి స్నో కింగ్డమ్ ఉంటుంది. ఆ స్నో కింగ్డమ్ ఎలా ఉంటుంది, ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు, మేము అక్కడ ఎలా ఎంజాయ్ చేసామనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూసేయండి. ఏఎంబి మాల్లో ఈ స్నో కింగ్డమ్ అనేది ఉంటుందండి. ఆల్రెడీ ఏఎంబి మాల్ ఎలా ఉంటుంది అనేది మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ వీడియో చూసేయండి. ఇది ఏఎంబి మాల్లో ఉండి 5th ఫ్లోర్లో స్నో కింగ్డమ్ అయితే ఉంటుందండి. అలాగే హైదరాబాద్లో స్నో వరల్డ్ కూడా ఉంది. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, అమ్మ వాళ్ళకి స్నో పడదు మేము రాము అని చెప్పారు. వాళ్ళైతే ఇంక ఏఎంబి మాల్ అంతా చూస్తారు కదా అని చెప్పి మేమైతే ఈ స్నో కింగ్డమ్కి అయితే వచ్చేసామండి. ఈ స్నో కింగ్డమ్ వచ్చేసి ఒక్కొక్క 1 అవర్ ఒక్కొక్క సెషన్ అయితే ఉంటుందండి. 11 గంటలకైతే ఓపెన్ చేస్తారు. మేము 12 గంటల సెషన్కి అయితే వెళ్ళాము. అలాగే దీనికి పెద్దవాళ్ళకి వచ్చేసి 750 రూపాయలు, పిల్లలకి వచ్చేసి 650 రూపాయలు. అలాగే ఇక్కడ స్నో కింగ్డమ్లోనే మనకి 12D theatre అయితే ఉంటుందండి. దానికి కావాలితే మనం సపరేట్గా టికెట్ తీసుకోవచ్చు, లేదు రెండు కాంబో ఆఫర్లు అయితే తీసుకోవచ్చు అనమాట. సపరేట్గా అయితే థియేటర్కి వచ్చేసి 150 రూపీస్ తీసుకుంటారట. ఈ కాంబో ఆఫర్ ఏంటంటే అది 750, ఇది 100 కలిపితే 850కి అయితే మనకి ఆఫర్ ప్రైస్ అయితే ఉంటుంది. రెండు తీసుకునేలా ఉంటే టికెట్ వచ్చేసి మనకి 850 తీసుకుంటారండి. మేము ఆ థియేటర్ చూడము అనుకుంటే ఓన్లీ స్నో కింగ్డమ్కి మాత్రం 750 రూపాయలు అయితే పే చేయాలి. మా పిల్లలైతే ఇంకా 12D థియేటర్కి వద్దు, వేస్ట్, మనం ఆల్రెడీ కైలాసగిరిలో చూసాం కదా అన్నారు. ఇంక దానికోసమే మేమైతే ఇంకా కాంబో ఆఫర్ అయితే ఏం తీసుకోలేదండి. ఓన్లీ స్నో కింగ్డమ్కి మాత్రం 750 రూపాయలు ఆ టికెట్ అయితే తీసుకున్నాము. ఇంకా థియేటర్కి అయితే మేము టికెట్ తీసుకోలేదు. మీరు కావాలంటే ఈ రెండు కాంబో ఆఫర్లు అయితే తీసుకోవచ్చండి. అలాగే ఇది సెషన్స్ అయితే 1 అవర్ ఒక సెషన్ ఉంటుంది. మనకి ఒక 45 మినిట్స్ అయితే లోపలైతే ఉంచుతారు. అలాగే టికెట్ తీసుకోవడానికి మేమైతే లోపలికి ఎంటర్ అయిపోయామండి. ఈ స్నో కింగ్డమ్ ఎలా ఉంటుంది అనేది ప్రతిదీ కూడా నేను ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు వీడియో చూపిస్తాను. అలాగే వీడియో చూసి ప్రతి ఒక్కరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో వాల్యూ అనమాట. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే ఇక్కడ టికెట్ తీసుకుంటున్నామండి. టికెట్ కౌంటర్ అయితే మనకి లోపలే ఉంటుంది. టికెట్ తీసుకున్న తర్వాత మనకి బ్యాగులు పెట్టుకోవడానికి, చెప్పులు పెట్టుకోవడానికి ఒక కౌంటర్ అయితే ఉంటుందండి. మనం లోపలికి మన చెప్పులతో వెళ్ళడానికి అయితే అలౌ లేదు. మనం ఏ లగేజ్ తీసుకెళ్ళి ఇక్కడ కౌంటర్లో పెట్టేయాలి. అలాగే వాళ్ళు ఒక బ్యాగ్ అయితే ఇస్తారు. ఆ బ్యాగ్లో మన వాళ్ళు అందరివి చెప్పులు పెట్టేసి వాళ్ళకి ఇచ్చేయాలండి. అలాగే హ్యాండ్ బ్యాగ్ కూడా లోపలికైతే అలౌ చేయలేదండి. హ్యాండ్ బ్యాగ్ కూడా ఇచ్చేసాము. మనకు ఒక టోకెన్ అయితే ఇస్తారు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఫొటోస్, వీడియోస్ కావాలంటే వాళ్ళు తీసిస్తారండి. ఆ ప్రింట్అవుట్ కూడా తీసిస్తారు. అది ఉందండి. ఇప్పుడైతే మేము లోపలికి ఎంటర్ అయిపోతున్నాం చూడండి. ఇక్కడ మన టికెట్ చెక్ చేసిన తర్వాత లోపలికైతే అలౌ చేస్తారు. మనం వెళ్ళే దారిలోనే 12D సినీ మ్యాజిక్ ఇదే థియేటర్ అండి. నేను చెప్పాను కదా మేమైతే టికెట్ తీసుకోలేదని. కైలాసగిరిలో మేము వెళ్ళాం కదండి, ఆ థియేటర్ లాగే ఉంది, ఇంకా అందుకే తీసుకోలేదు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి వెయిటింగ్ హాల్ అనమాట. అంటే లోపల ఆల్రెడీ ఒక సెషన్ అవుతుంది, అంటే మన ముందు ఒక సెషన్ స్టార్ట్ అవుతుంది కదా. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ అదంతా శానిటైజర్ చేసిన తర్వాత మనల్ని అయితే లోపలికి అయితే అలౌ చేస్తారటండి. చాలా నీట్గా ఇక్కడైతే ప్రతిదీ ఉందండి. నేను అన్నీ వివరిస్తాను మీకు. అలాగే ఇక్కడికి మనం వెళ్ళి టికెట్ చూపిస్తే మనకైతే సాక్స్లు, అలాగే జాకెట్స్, షూ, గ్లౌజులు అన్నీ వీళ్ళే ఇస్తారండి. వాళ్ళు ఇచ్చిన షూ, వాళ్ళు ఇచ్చిన జాకెట్స్ మనం వేసుకుని వెళ్ళాలి. ఏంటి అంత చలి ఉంటుందా అనుకున్నాను ముందైతే, ఇంత చాలా వేడిగా అనిపించిందండి. బయట అయితే ఈ జాకెట్స్, ఈ షూ ఇవన్నీ వేసుకుని ఉంటే అమ్మో ఇంత వేడిగా ఉంది, లోపలికి వెళ్తే ఎలా ఉంటామా అని అనుకున్నానండి. కానీ కంపల్సరీ ఇవన్నీ వేసుకోవాలి. మనకి ఎంతమంది అయితే ఉన్నామో ఆ టికెట్స్ వాళ్ళకి ఇస్తే మనకి సరిపడా సైజ్ అయితే ఇస్తారు. ఈ షూ చూసారా ఎంత పొడవుగా ఉందో. నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం అయితే ఇంత పెద్ద షూ వేసుకుంటున్నాను. ఈ షూ వేసుకోవడం కూడా నాకు చాలా కష్టంగా అనిపించింది. వీటితో నేను నడవగలనా అని అనిపించిందండి. మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా ఎంత పెద్ద షూ ఉందో. అంటే షూ చిన్నదే కానీ పైన మనకి చలి అనిపించకుండా అంత పొడవుగా ఉందనమాట. నేను చాలా కష్టపడి అయితే ఈ షూ వేసుకున్నానండి. నార్మల్ షూలు అయితే వేసుకోవడం అలవాటు ఉంటుంది కానీ ఇటువంటి షూలు వేసుకోవాలంటే నేను లైఫ్లో ఫస్ట్ టైం అయితే వేసుకుంటున్నాను. అలాగే జాకెట్ కూడా చాలా బరువుగా అనిపించిందండి. కానీ తప్పదు కదా, ఇవన్నీ వేసుకుని మనం సిద్ధం అవుతేనే లోపలికైతే అలౌ చేస్తారండి. అందుకే ఇంక అందరం రెడీ అయిపోతున్నాము. ఎవరికి సైజు తగ్గట్టుగా వాళ్ళు మనుషులు చూసి చక్కగా వాళ్ళ సైజులు అయితే అలా ఇచ్చేసారనమాట. అలాగే చిన్నపిల్లల్ని తీసుకువెళ్తే చిన్నపిల్లలకి సరిపడా సైజులు కూడా ఉన్నాయండి. దానికి తగ్గట్టుగా వాళ్ళైతే ఇస్తున్నారు. నేనైతే స్నో కింగ్డమ్కి వెళ్ళడానికి ఇలా రెడీ అయిపోయాను. జాకెట్స్, గ్లౌజులు, షూ వేసుకుని అయితే రెడీ అయిపోయానండి. ఇంకా ఆ టైం అయితే 12 అయ్యింది. ఇంకా 12 అవుతుందని లోపలికి రమ్మని అంటే పిలిచారనమాట. లోపలికి అయితే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళగానే మేము స్నోలోకి అయితే వెళ్ళిపోయామేమో అనుకున్నాము. కానీ స్నోలోకి అయితే ఏమి వెళ్ళలేదండి. ఇక్కడ వచ్చేసి మనకి స్నో మోడల్గా ఉండేటట్టుగా ఇలా డిజైన్ చేశారు. కానీ ఇదంతా మంచు అయితే ఏం కాదండి. ఇక్కడ మనకి ఫ్యామిలీ పిక్స్ అయితే ఫొటోస్ అయితే తీస్తున్నారు. ఆ ఫొటోస్ అన్నీ మనకి లోపల కూడా కెమెరామ్యాన్స్ ఉన్నారనమాట ఫోటోలు తీయడానికి. మనకి కావాలి అంటే ఒక 30 ఫోటోలు, 20 ఫోటోలు అలా తీసుకుంటే మనకి వాళ్ళు అయితే ఫోటోలు రెడీ చేసి వెంటనే ఇచ్చేస్తారంట. దానికి ఎంత అని చెప్పి ఛార్జ్ అయితే చేస్తున్నారు. అలాగే వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా ఫ్యామిలీ ఫోటో అయితే తీసేశారు. ఇప్పుడు మేమైతే స్నోలోకి అయితే ఎంటర్ అయిపోతున్నామండి. ఫస్ట్ మేమే వెళ్ళాము, ఎవ్వరూ లేరు. ఏంటి మనమేనా ఉన్నది అని అనిపించిందండి. తర్వాత మళ్ళీ ఒక 10 మెంబర్స్ వరకు వచ్చారు. అంటే మేము వెళ్ళింది ట్యూస్డే వెళ్ళాం కదా, అదే సండే సాటర్డే అంటే కొంచెం పిల్లలతో ఎక్కువ మంది తీసుకుని వస్తారు. పిల్లలు ఎక్కువ మంది ఉంటారంట.
మాకులాగా హైదరాబాద్ ట్రిప్ వచ్చిన వాళ్ళు మాత్రమే ఇలా హాలిడేస్ లేని మిగిలిన రోజుల్లో చూడడానికైతే వస్తారండి. కానీ లోపలికి ఎంటర్ అవ్వగానే నాకైతే చాలా చాలా నచ్చేసింది. హైదరాబాద్లో నాకు ఎక్కువ నచ్చిందంటే ఆ రామోజీ ఫిలిం సిటీ తర్వాత ఈ స్నో కింగ్డమేనండి. అసలు చాలా చాలా ఎంజాయ్ చేసాము. మేము ఇంకా మా పిల్లలతో కలిపి మేము చిన్నపిల్లలం అయిపోయామండి. ఎక్కడికి మేము హిమాలయాలకి వెళ్ళామా అన్న ఫీలింగ్ అయితే కలిగిందండి ఈ స్నో కింగ్డమ్ చూస్తే. ఇక్కడ చూసారా, నిజమైన పెంగ్విన్స్ వచ్చి నుంచున్నట్టుగా ఉన్నాయి కదండి. చాలా చాలా అద్భుతంగా ఉంది. మనం ఇచ్చిన అమౌంట్కి ఇది వర్తే అని అనిపించిందండి. అలాగే ఇక్కడ వచ్చేసి ట్యూబ్స్ తీసుకుని మెట్లు ఎక్కేస్తున్నాను చూడండి నేను. అంటే ఇక్కడ నుంచి మనం జారుతామన్నమాట ఆ ట్యూబ్ మీద కూర్చుంటే. ఫస్ట్ టైం కదా వెళ్ళేది, అసలు రివర్స్లో కూర్చోబెట్టారు వాళ్ళు. ఒక మనిషి ఉంటారండి, వాళ్ళు ఆ ట్యూబ్ మీద మనల్ని సెట్ చేసి తర్వాత కిందకి తోస్తారనమాట. అలా జారుకుంటూ కిందకైతే వస్తాను. ఫస్ట్ టైం జారినప్పుడు నాకు భయమేసి చేతులు అలా ఆనుకుంటూ వచ్చేసాను. అసలు చాలా భయం వేసిందనమాట. అంటే రివర్స్లో మనం అలా కిందకి జారుతూ ఉంటే ఏంటి పడిపోతానా అన్నట్టు అనిపించింది. కానీ వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకుంటారండి. అలాగే మన కిందకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా ఇద్దరు ఉంటారనమాట. ఒకళ్ళైతే ఇలా రౌండ్ తిప్పి కిందకి తీసుకొస్తారు, ఇంకొకళ్ళు అక్కడ మనల్ని లేపుతారనమాట. అలా ప్రతి ఒక్కళ్ళకి మొత్తం ముగ్గురు అయితే ఉంటారండి. ఇది చాలా చాలా నచ్చేసింది అనమాట. కానీ ప్రతిసారి మనం ట్యూబ్ పెట్టుకుని అలా పైకి ఎక్కాలి. ఈ షూతో అలా పైకి ఎక్కాలంటే కొంచెం కష్టంగానే అనిపించిందండి. కానీ ఇది ఇలా జారుతూ ఉంటే ఇది ఒక అనుభవం అనమాట. చూసారు కదా, అలా పైనుంచి రాగానే వాళ్ళు వచ్చేసి ఇలా రౌండ్ తిప్పి మళ్ళీ కిందకి పంపిస్తారు. అక్కడ వేరే వాళ్ళు అలా కాళ్ళతో ఆపుతారనమాట. చాలా బాగుందండి. అసలు ఈ స్నో ఒకరికొకరు ఇలా ఇసురుకుంటూ చాలా ఎంజాయ్ చేసామండి. అలాగే ఇక్కడ మనకి యానిమల్స్ ఉన్నట్టుగా ఈ పెంగ్విన్స్ కానివ్వండి, అలాగే ఇంకా మనకి మంచులో ఉండే జంతువులు ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా ఇక్కడైతే పెట్టారండి. మొత్తం స్నో కింగ్డమ్ లోపల ఎలా ఉంటుందనేది వీడియో తీస్తున్నాను చూడండి. ఇలాంటి ప్లేసులకి వెళ్ళినప్పుడు వీడియో తీయడానికి ఎవరైనా ఉండుంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే మనం గ్లౌజులు వేసుకున్నాం కదండి, ఆ గ్లౌజులతో వీడియో ఆన్ చేస్తే మన మొబైల్ అనేది టచ్ పనిచేసేది కాదనమాట. గ్లౌజులు తీసి వీడియో తీయవలసి వచ్చేది. కానీ గ్లౌజ్ తీసి అలా వీడియో తీస్తుంటే వెంటనే చేతులు ఫ్రీజ్ అయిపోయాయి అనమాట. చాలా చల్లగా మొద్దగా అసలు మొద్దు బారినట్టు అయిపోయాయండి. చాలా కష్టపడి ఈ వీడియోస్ ఫొటోస్ అయితే తీసాము. ఎందుకంటే ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి. మేమైతే అలా ఉండిపోయాం. కానీ ఇంకా మిగిలిన వాళ్ళైతే ఒక 15 మినిట్స్ ఇక్కడ ఉండి మళ్ళీ కావాలంటే మనం బయటికి వెళ్ళొచ్చండి చలి తట్టుకోలేకపోతే. ఇందాక మేము వెయిట్ చేసిన హాల్ ఉంది కదా, ఆ హాల్లోకి అయితే మళ్ళీ పంపిస్తారు. అలా ప్రతి పావు గంటకు ఒకసారి ఇంకా మిగిలిన వాళ్ళైతే బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చేవారు చలి తట్టుకోలేక.
అంత విపరీతమైన చలి అయితే ఉంటుందండి. అలాగే ఈ వాటర్ కూడా మనకి ఫిల్టర్ వాటర్‌తో ఈ స్నో అయితే తయారు చేస్తారటండి. చాలా ప్యూరిఫైడ్ వాటర్‌తో ఈ స్నోనైతే తయారు చేస్తారట. ఎప్పటికప్పుడు శానిటైజ్ చేస్తారటండి. మనం వేసుకున్న జాకెట్స్ కానివ్వండి, గ్లౌజులు కానివ్వండి, ప్రతీది కూడా ఈ సెషన్ అయిపోయిన తర్వాత అవి మళ్ళీ శానిటైజ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే ఇస్తారంట. కానీ వాడిన షూ కానీ, వాడిన జాకెట్స్ కానీ అసలు మళ్ళీ వేరే వాళ్ళకైతే ఇవ్వరంటండి. చాలా నీట్‌గా ఇక్కడైతే ప్రతీదీ కూడా చేస్తున్నారు. ఆ ట్యూబ్ పట్టుకుని వెళ్ళి అలా జారడం అయితే నాకు చాలా చాలా నచ్చేసింది. కష్టమైనా సరే ప్రతిసారి ట్యూబ్ పట్టుకుని పైకి వెళ్ళేదాన్నండి. ఎక్కువ సార్లు వచ్చిన వాళ్ళలో ఎక్కువ సార్లు జారింది అంటే నేనే అనమాట. అలాగే ఈ బండి కూడా ఉందండి లాగడం కోసం. మా పెద్దోడైతే నన్ను కూర్చోబెట్టి నేను లాగుతాను రా అమ్మ అని చెప్పి వాడు నన్ను బండి మీద కూర్చోబెట్టి పాపం లాగుతున్నాడండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీస్ వస్తే అలాగా భార్యను కూర్చోబెట్టి భర్త లాగడం అలా అనమాట. కానీ ఇలా స్నోలో ఇలా లాగుతుంటే నాకు చాలా బాగా అనిపించిందనమాట. అలాగే అక్కడిక్కడ ఇలా ఇగ్లూస్ ఉన్నాయండి. అంటే గుహలు టైప్ అనమాట. దాంట్లోకి దూరి బయటికి వచ్చేవాళ్ళం, వెళ్ళేవాళ్ళం. అబ్బా! ఎంత అనిపించిందంటే అసలు నాకు అయితే భలే అనిపించిందండి. అలాగే ఒకరికొకరం ఈ స్నో అంటే ఈ మంచుని అలా విసురుకునేవాళ్ళమండి. అసలు ఈ జాకెట్స్ లేకపోతే చాలా చలి అనిపిస్తదండి. మామూలుగా చలి అయితే లేదు. హిమాలయాలకు వెళ్తే మనకి ఎంత చలి అనిపిస్తుందో అంత చల్లగా ఉందండి. నిజంగా గ్లౌజులు తీసి ఒక 2 మినిట్స్ కూడా ఉండలేకపోయేవాళ్ళం. అలాగే మా పిల్లలైతే ఇక్కడ మీదకి పైకి ఎక్కుతున్నారనమాట. ఇవి చిన్న చిన్నవి ఉన్నాయండి. దీన్ని ఏమంటారో నాకు తెలియదు. ఇలా రూఫ్ అయితే ఉంటుంది. ఆ రూఫ్ అయితే వాళ్ళకి కడతారనమాట. ఒకవేళ జారిపోయినా కిందకి పడిపోకుండా ఒక రూఫ్ అయితే వాళ్ళ నడుముకి కడతారండి. అలా ఇంత టైం అంటూ ఉంటుంది. ఆ టైంలోపుగా మనం పైకి రీచ్ అవ్వాలన్నమాట. పైకి అంతా ఎక్కితే అది విన్ అయినట్టండి. ఏదో పిల్లలు ఆడుకోవడానికి సరదాగా అయితే పెట్టారండి. కానీ బాగుంది. అసలు పిల్లలు కూడా ఎక్కగలమా లేదా అనుకుంటూ ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ అలా పైకైతే వెళ్ళారు. అలా ఒక అరగంట సేపు మనం ఆడుకున్న తర్వాత లాస్ట్ 15 మినిట్స్ మనకి సాంగ్ అయితే వేస్తారండి. ఆ సాంగ్‌కి ఇలా ఒక డెకరేషన్ చేసి ఇలా ఒక ఏరియా అయితే ఉంటుంది. ఇక్కడ డీజే అనమాట. డీజే వేస్తారు. మంచి మంచి కలర్స్ వస్తూ ఉంటాయి, సాంగ్స్ వస్తూ ఉంటాయి. దానికి తగ్గట్టుగా అందరూ డ్యాన్స్ అయితే వేస్తారండి. చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే. మొత్తం అంతా కూడా స్నోతోనే ఇలా డెకరేట్ చేశారండి. ఒక మండపంలాగా ఏర్పాటు చేశారనమాట. ఇది అలానే ఉంటుంది, బాగుంది. అలాగే మేమే కాకుండా మాతో పాటు వచ్చిన మిగిలిన వాళ్ళందరూ కూడా ఇక్కడైతే డ్యాన్స్లు అయితే వేశారు. ఏదో నాకు వచ్చిన స్టెప్స్ అయితే నేను వేశాను, కానీ నేనైతే డ్యాన్స్ని అయితే కాదు, నాకు అసలు కొంచెం కూడా డ్యాన్స్ అయితే టచ్ లేదు.
ఇంకా అందరూ వేస్తున్నారు కదా, మనం కూడా వెళ్దాము. ఏంటో తెలియదండి, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వేసిన సాంగ్స్కి మనకు కూడా డ్యాన్స్ చేయాలని అనిపించేస్తుంది. డ్యాన్స్ వచ్చినా రాకపోయినా సరే నేను కూడా అలాగే ఇంకా మిగిలిన వాళ్ళు డ్యాన్స్ వేస్తుంటే వెళ్ళి ఏదో వేసేద్దాం స్టెప్స్ అన్నట్టు వెళ్ళాను. కానీ నాకు అసలు కొంచెం కూడా డ్యాన్స్ రాదు కాబట్టి ఏదో అలా మా వారు నేను ఏదో అలా ట్రై చేసాం. కానీ మీరు కామెంట్ అయితే చేయకండి, ఇదేం డ్యాన్స్ రా బాబు అని. నిజంగా చెప్తున్నాను, నాకు అసలు ఒక్క వన్ స్టెప్ కూడా రాదు. ఏదో మిగిలిన వాళ్ళు వేస్తుంటే వాళ్ళని చూసి నేను కూడా అలా ఏదో వేసేసాను. కానీ ఇదైతే డ్యాన్స్ అని అయితే అనరండి, ఏదో ఆనందంలో ఏవో అలా స్టెప్స్ అయితే వేసేసామంతే. కానీ సూపర్ ఉందండి, నిజంగా చెప్తున్నాను. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఈ స్నో కింగ్డమ్లో అయితే భలే ఎంజాయ్ చేస్తారండి. చూసారు కదా, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా అలా డ్యాన్స్లు అయితే వేసేస్తున్నారు. ఒక 15 మినిట్స్ అయితే మనకి ఇలా సాంగ్ అయితే పెడతారు. ఒక 1 అవర్లో మనం ఓన్లీ 45 మినిట్స్ మాత్రమే ఈ స్నోలో అయితే ఉంచుతారండి. ఇంకొక 15 మినిట్స్ ఏంటంటే మనం బయట వెయిటింగ్ హాల్లో చేయిస్తారనమాట. అలా మొత్తం మనకి 1 అవర్ అయితే టైం ఇస్తారండి. ఇలా 45 మినిట్స్ అయిపోయిన తర్వాత బయటకి తీసుకొచ్చేయమంటారు. అలా బయటకు వెళ్ళిన తర్వాత మనం తీసుకున్న జాకెట్స్, అలాగే షూ, అలాగే సాక్స్లు అన్నీ వేటికది సపరేట్గా ఇలా వేసేయాలండి. ఇలా సపరేట్గా వేసేసిన తర్వాత మనం బయటకు పంపించేస్తారండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత కావాలంటే మనం లోపల బాగా ఎంజాయ్ చేసాం కదా, ఆ టైంలో కెమెరామెన్ వచ్చేసి ఫోటోలు తీస్తూ ఉంటారండి. మనకు తెలియకుండానే చాలా ఫొటోస్ అయితే తీసేస్తారు. మనం కావాలంటే మనకి ఏమేమి ఫొటోస్ కావాలి ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళైతే మనకి ఫొటోస్ రెడీ చేసి ఇస్తారండి. దానికి సపరేట్గా పేమెంట్ అయితే ఉంటుంది. ఇంకా స్నోలో బాగా ఎంజాయ్ చేసేసిన తర్వాత మళ్ళీ లిఫ్ట్లో కిందకైతే దిగిపోయి వెళ్ళిపోతున్నాము. ఇంకా ట్రైన్కి టైం అవుతుంది కదా అని. ఇంకా మేము బయటకు వచ్చేసరికి లంచ్ టైం అయిందండి. అంటే 2 అయింది. 2 అయింది కదా అని చెప్పి పక్కనే ఉన్న ఈ రెస్టారెంట్కి అయితే వెళ్ళి ఇంకా హైదరాబాద్ ఫేమస్ దమ్ బిర్యానీ అయితే తినేసి మళ్ళీ మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా మెట్రో స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరి ఇంకా హైదరాబాద్కి బాయ్ బాయ్ చెప్పేశాను. అలాగే స్నో కింగ్డమ్లో మేము తీసుకున్న కొన్ని పిక్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. హైదరాబాద్ వెళ్ళిన 4 రోజులు అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చూసారు కదా, 4 రోజులు హాలిడేస్ ట్రిప్ అయితే ప్రతిదీ మీతో షేర్ చేసుకున్నాను. హైదరాబాద్ వెళ్తే గనక ఫ్యామిలీ అందరం కూడా తప్పకుండా ఎంజాయ్ చేసి అయితే వస్తామండి. చాలా చాలా బాగా నచ్చిందండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye friends.